ప్రతిరోజు ఉదయాన్నే ఓ చిన్నారి ఓ దేవాలయానికి వచ్చేది. కళ్ళు మూసుకుని, చేతులు ముడుచుకుని కొన్ని నిమిషాలు ఏదో గొణుక్కుంటోంది. తర్వాత కళ్ళు తెరిచి నమస్కరించి నవ్వి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉండేది. పూజారి ఆమెని గమనిస్తూ ఉన్నారు. ఆమె ఏమి చేస్తుందో తెలుసుకోవాలని ఆసక్తి మొదలైంది. ఆమెకు ఏమి ప్రార్థనలు తెలియవు అని అనిపించింది. కానీ ఆమె ప్రతి ఉదయం ఏమి చేస్తుంది? పదిహేను రోజులు గడిచాయి. ఒకరోజు పూజారి ముందుగా ఆలయానికి వచ్చి ఆమె కర్మ పూర్తయ్యే వరకు ఎదురుచూశాడు.
చిట్టి తల్లి, గత పదిహేను రోజులుగా నువ్వు ఇక్కడకు వస్తున్నావు అని గమనించాను. ఏమి చేస్తున్నావు రోజు?
నేను ప్రార్థిస్తున్నాను.
నీకు ఏవైనా ప్రార్థనలు తెలుసా మరి?
లేదు, నాకు ప్రార్థన తెలియదు, కానీ నాకు అ, ఆ, ఇ, ఈ లు చివరి వరకు తెలుసు. నేను వాటిని ఐదుసార్లు పఠిస్తాను. ఇంకా దేవుడికి చెప్తాను, మీ ప్రార్థన నాకు తెలియదు, కానీ అది ఈ అక్షరాలలోనేగా ఉంటుంది.
ఇలా చెప్పి చిన్నారి పరిగెత్తుకుంటూ దేవాలయాన్ని వదిలి వెళ్ళిపోయింది. పూజారి అక్కడ మోగుగా నిలబడి ఆమెను ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు.
ఇలా పసిపాపలాగా ఉండాలి. మన ప్రార్థనలు ఎంత అర్థవంతంగా కావాలో కాకుండా మన భక్తి ఎంత నిజమైనదో అనేదే ముఖ్యం.